కేంద్ర వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ఆరోపిస్తూ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు మేరకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని రాష్ట్ర శాసనసభ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు ఒక తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. రాష్ట్రానికి నిధుల కేటాయింపులు, ప్రాజెక్టుల ఏర్పాటులో అన్యాయం జరిగిందని ఖండించింది. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన తీర్మానాన్ని శాసనసభ మూజువాణి ఓటుతో ఆమోదించింది. ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం భారతదేశం అన్ని రాష్ట్రాల సమాఖ్య అని, అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఈ ఫెడరల్ స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వం విస్మరించిందని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు వివక్ష జరిగిందని, రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇదే ధోరణి కొనసాగించిందని పేర్కొన్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న బడ్జెట్ చర్చల్లోనే కేంద్రం బడ్జెట్కు సవరణలు చేసి రాష్ట్రానికి న్యాయం జరిగేట్టు తగిన చర్యలు తీసుకోవాలని సభ తీర్మానించింది. ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నట్లు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్ని పార్టీలు సమైక్యంగా పోరాడాలని విజ్ఞప్తి చేశారు. బయ్యారం ఉక్కు కర్మాగారం, రైల్ కోచ్ ఫ్యాక్టరీ లాంటి హామీలను నెరవేర్చడంతో పాటు రాష్ట్రానికి న్యాయంగా రావాల్సిన ప్రాజెక్టులను వెంటనే మంజూరు చేయాలన్నారు. రాష్ట్రం నుంచి కేంద్రానికి పంపుతున్న ప్రతి రూపాయిలో నలభై పైసలే కేంద్రం నుంచి తిరిగి రాష్ట్రానికి వస్తున్నాయన్నారు. ఉత్తరప్రదేశ్ మూడు లక్షల కోట్ల రూపాయలను కేంద్రానికి పంపితే ఆ రాష్ట్రానికి ఆరు లక్షల కోట్ల పైగా నిధులను మంజూరు చేసిందని, ఐదు దక్షిణాది రాష్ట్రాలు ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయల పైగా నిధులను కేంద్రానికి పంపితే కేవలం ఆరు లక్షల కోట్ల రూపాయలను మాత్రమే ఈ ఐదు రాష్ట్రాలకు మంజూరు చేసినట్లు వివరాలు వెల్లడించారు. చర్చ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య వాడి వేడి వాదోపవాదాలు జరిగాయి. అంతకుముందు ఈ తీర్మానంపై జరిగిన చర్చలో పాల్గొన్న సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో Telangana అన్న పదాన్ని కూడా ఉచ్చరించకపోవటాన్ని తప్పుపట్టారు. కేంద్రం తీరు ఫెడరల్ స్ఫూర్తికి, రాజ్యాంగానికి, న్యాయసూత్రాలకు ఆదర్శ అనుగుణంగా ఉందా లేదా అన్న అంశంపై ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో ముప్పై ఐదు హామీలున్నాయని కేంద్ర బడ్జెట్లో వాటి గురించిన ప్రస్తావన లేకపోవటం రాష్ట్ర ప్రజలను బాధిస్తోందని అన్నారు. రాష్ట్రాల సహకారం లేకుండా దేశం ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎలా మారుతుందని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అనేక ప్రతిపాదనలు కేంద్రానికి అందజేస్తున్నప్పటికీ వాటి అమలులో కేంద్రం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. విభజన చట్టంలో పొందుపరిచిన హామీలతో పాటు టూరిజం, ఇతర రంగాలకు సంబంధించి రాష్ట్రం అనేక ప్రతిపాదనలను, విజ్ఞప్తులను చేసిందన్నారు. వికసిత భారత్ కావాలంటే తెలంగాణను అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత కేంద్రంపై ఉందని పేర్కొన్నారు. బీఆర్ఎస్ సభ్యులు కె తారక రామారావు మాట్లాడుతూ Telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కూడా కేంద్రం చూపుతున్న వివక్షపై గడిచిన పదేండ్లుగా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉందన్నారు. ప్రభుత్వం ప్రతిపాదించిన తీర్మానాన్ని తమ పార్టీ బలపరుస్తున్నట్లు ప్రకటించారు. బీజేపీ పక్ష నాయకులు ఏ మహేశ్వర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి పుష్కలంగా నిధులను పొందుతూనే మరోపక్క విమర్శలు చేయటం సరికాదన్నారు. వాస్తవానికి రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు ప్రధాన హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మళ్లించడానికే కేంద్రంపై నిందలు మోపుతోందని విమర్శించారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ Telangana పట్ల కేంద్రం వివక్ష చూపుతోందని ఆరోపించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ప్రభుత్వానికి రాజకీయాల కంటే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని స్పష్టం చేశారు. వెనుకబడిన Telangana కు రావాల్సిన నిధులు ఇవ్వకుండా కేంద్రం అనుసరిస్తున్న తీరు బాధ కలిగిస్తోందని పేర్కొన్నారు. నీటిపారుదల ప్రాజెక్టులకు నిధులు, అనుమతుల మంజూరీ, ఐఐఎం, గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు, Kazipet railway coach factory, Bayyaram steel plant ఏర్పాటు వంటి హామీలు, పథకాలు, కార్యక్రమాలకు నిధులను, అనుమతులను మంజూరు చేయకుండా కేంద్రం Telangana ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తోందని విమర్శించారు. ఈ పరిస్థితుల్లో కేంద్రం తీరుకు నిరసనగా ప్రతిపాదించిన తీర్మానాన్ని సభ్యులందరూ బలపర్చాలని ఉప ముఖ్యమంత్రి కోరారు. ఎంఐఎం సభ్యులు మహమ్మద్ మజీద్ హుస్సేన్ మాట్లాడుతూ గడిచిన పదేళ్లుగా Telangana రాష్ట్రం పట్ల కేంద్రం చూపుతున్న వైఖరిని తప్పుపట్టారు. ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మజ్లిస్ పార్టీ దానికి పూర్తిగా మద్దతు ఇస్తుందని చెప్పారు. సిపిఐ సభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ప్రభుత్వ ప్రతిపాదించిన తీర్మానాన్ని బలపరిచారు. అంతకుముందు ఉదయం పది గంటలకు సభ సమావేశం అవుతూనే సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ప్రశ్నోత్తరాల సమయాన్ని చేపట్టారు. గ్రామ పంచాయతీలు, గిరిజన తండాలు, గూడేల అభివృద్ధికి సమగ్ర ప్రణాళికను రూపొందిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు. గ్రామ పంచాయతీలు, రోడ్లు, పాఠశాలలు, మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందినప్పుడే యావత్ Telangana రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రశ్నోత్తరాల సమయంలో అధికారపక్ష సభ్యులు పలువురు అడిగిన ప్రశ్నలకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి దన్సరి అనసూయ సీతక్క సమాధానమిచ్చారు.
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుంటూ రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా అని చర్చించాలంటే ముందుగా గిరిజన ఆవాస ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నారు. ఆయా ప్రాంతాల్లో కనీస మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. ప్రశ్నోత్తరాల సమయంలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ ఈ విషయాన్ని తెలియజేశారు. కేంద్ర వార్షిక బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని, దాన్ని వెంటనే సరిదిద్దాలని కోరుతూ చేసిన తీర్మానాన్ని ఆమోదించిన అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభను రేపటికి వాయిదా వేశారు.